Hi, welcome to our channel. మార్చి 6వ తేదీన విడుదల చేసిన మాండూస్ తుఫాను వల్ల పంట నష్టపోయిన రైతులకి పంట నష్టపరిహార డబ్బులని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేయడం జరిగింది. ఈ పంట నష్టపరిహార ఇన్పుట్ సబ్సిడీ అందని రైతులు మీ యొక్క పేమెంట్ స్టేటస్ని ఎలా చెక్ చేసుకోవాలో, అలాగే మీరు వేసిన పంటని ఈ క్రాప్ ద్వారా దరఖాస్తు చేసుకొని ఉన్నారో లేదో ఎలా చెక్ చేసుకోవాలో పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. ఈ క్రాప్ విధానం ద్వారా కూడా మీ యొక్క స్టేటస్ని చెక్ చేసుకోవాలనుకునే రైతులు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేయగానే పైన వీడియోలో చూపుతున్న విధంగా మీకు ఈ క్రాప్ డిజిటల్ బుకింగ్ సంబంధించిన వెబ్సైట్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. ఇక్కడ మీరు సెలెక్ట్ దగ్గర మీరు ఖరీఫ్ రబీకి సంబంధించిన 2023 ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి.
ఆప్షన్
ఆ తర్వాత డిస్టిక్ అనే ఆప్షన్ దగ్గర మీరు ఏ జిల్లాకు సంబంధించిన రైతు అయితే ఆ జిల్లాని సెలెక్ట్ చేసుకోండి. అలాగే మండలం దగ్గర మీరు ఏ మండలానికి సంబంధించిన వారు అయితే ఆ మండలాన్ని సెలెక్ట్ చేసుకోండి.
అలాగే
అలాగే విలేజ్ దగ్గర మీరు ఏ విలేజ్కు సంబంధించిన వారు అయితే ఆ విలేజ్ని, అలాగే ఖాతా నెంబర్ దగ్గర మీరు ఖాతా నెంబరా లేదా సర్వే నెంబరా అనే ఆప్షన్స్ రెండు ఉంటాయి. అక్కడ ఖాతా నెంబర్ అయితే ఖాతా నెంబర్ని, సర్వే నెంబర్ సర్వే నెంబర్ని సెలెక్ట్ చేసుకొని ఎంటర్ ఖాతా నెంబర్ దగ్గర ఖాతా నెంబర్ని ఎంటర్ చేసి సబ్మిట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఈ క్రాప్కు సంబంధించి మీరు దరఖాస్తు చేసుకొని ఉంటే మీ యొక్క డీటెయిల్స్ అనేవి షో కావటం జరుగుతుంది.
మీ యొక్క
ఇలా ఈ వెబ్సైట్లో 2023 ఖరీఫ్ సీజన్కు సంబంధించి మీ పేరు ఉండి అలాగే పంట నష్టపోయి ఉన్న రైతులకి మాత్రమే ఈ పంట నష్టపరిహార డబ్బులు అందటం జరుగుతుంది. ఒకవేళ మీకు ఇలా చెక్ చేసుకోవడం తెలియకపోతే నేరుగా మీ యొక్క ప్రాంతానికి సంబంధించిన రైతు భరోసా కేంద్రంలోని అగ్రికల్చర్ అసిస్టెంట్ వారిని కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన AP ఇన్పుట్ సబ్సిడీ పథకానికి సంబంధించిన అర్హుల జాబితా లిస్టులో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోగలరు.
ఆంధ్రప్రదేశ్.